గైర్హాజరు శాతాన్ని తగ్గించుకోండి, తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోండి ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ సింగరేణిలో గైర్హాజరు కార్మికులకు సూచించారు.
గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్ లో సోమవారం ఆర్జీవన్ ఏరియాలో గైహాజర్ కార్మికులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ మాట్లాడుతూ తమ తల్లిదండ్రుల వారసత్వంగా వచ్చిన ఉద్యోగాన్ని కాపాడుకోవడం బాధ్యతగా భావించి కార్మికులు గైహాజరు కాకుండా విధులను సక్రమంగా నిర్వర్తించాలని కోరారు. గైహాజరు కారణంగా తమ ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని, అప్పుడు తమను నమ్ముకుని ఉన్న కుటుంబం వీధిన పడుతుందని గుర్తు చేశారు. కొందరు కార్మికులు మూడు వందల నలభై మాస్టర్లు పూర్తి చేసి బెస్ట్ ఉద్యోగులుగా నిలుస్తున్నారని, అలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఉద్యోగులు గైహాజరు శాతాన్ని తగ్గించుకుంటూ సంస్థ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని కోరారు.
కాకపోతే ఒకటి గమనించండి మిత్రులారా, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సంతోషకరమైన విషయం, గత ఏప్రిల్ నెలలో చేసిన కౌన్సిలింగ్లో సుమారుగా తొంభై మంది ఆ రోజున హాజరవడం జరిగింది. అందులో యాభై మంది మంచిగా డ్యూటీలు చేసి మంచిగా చేస్తున్నారని చెప్పడానికి ఎంతో సంతోషంగా ఉంది నాకు. సో అట్లా వారి యొక్క పందాన్ని మార్చుకొని వారి యొక్క కుటుంబానికి ఆసరా అవుతున్న వారందరినీ, ఆ యువతనందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వారి తల్లిదండ్రులు కానీ వారి భార్యను కూడా నేను అభినందిస్తున్నాను. అట్లా ఇంకొకటి గమనించండి మిత్రులారా, ఏంటంటే మన తోటి పని చేసే ఒక నాకు ఉద్యోగి తెలుసు, మూడు వందల నలభై మస్టర్లు సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి? మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల నలభై మస్టర్లు చేసిన ఉద్యోగులు నాకు తెలుసు. బెస్ట్ ఎంప్లాయీస్ ఉన్న సింగరేణి సంస్థ మనది. సో మనం సింగరేణి సంస్థ ఏమని కోరుకుంటుంది అంటే అందరూ ఉద్యోగులు బెస్ట్ ఎంప్లాయీస్గా ఉండాలని కోరుకుంటుంది, అవునా కదా? మన తల్లిదండ్రులకు పిల్లలు అందరూ బెస్ట్ ఉండాలని ఎట్లయితే కోరుకుంటుందో సింగరేణిలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా బెస్ట్ ఎంప్లాయీస్. మీరు ఒకటి గమనించండి, ఇప్పుడు డ్యూటీకి రెగ్యులర్గా వస్తున్న వాళ్ళు వాళ్ళు సంతోషంగా లేరంటారా? మూడు వందల నలభై మస్టర్లు చేసిన నా బెస్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషంగా లేరంటారా? వాళ్ళు కుటుంబంతో గడపలేరంటారా? వాళ్ళు పిల్లల్ని ఆహ్లాదకరంగా అటు ఇటు తీసుకుపోతలేరంటారా? పిల్లలతో గడపట్లేదంటారా? అది గమనించండి. ఒక ఉద్యోగి ఉన్నారు, ఇప్పుడు ఇందాక వచ్చిండ్రు, ఆయన సున్నా మాస్టర్లు ఉన్నారు. ఆమె ఆమె వచ్చింది, ఆయన పక్కన ఆయన భార్య. గత సంవత్సరం నుంచి ఉద్యోగం చేయని ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు. వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఊహించండి. చేతిలో డబ్బులు ఆడకపోతే పిల్లల్ని సరిగ్గా చూసుకోగలుగుతాం, భార్యను కుటుంబాన్ని తల్లిదండ్రులు చూసుకోగలుగుతాం. మరి మూడు వందల నలభై మస్టర్లు చేసుకుంటే సంతోషంగా ఉన్నాయన సార్, సీక్రెట్ ఏంటి? ఈ యొక్క సున్నా మస్టర్లు చేసుకుంటా కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్న ఆయన ఇబ్బంది ఏంటి? ఇబ్బంది ఎక్కడుంది?
ఇక్కడ జీరో ప్రజెన్స్ ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఎందుకంటే ఉద్యోగం అనేది ఒక పాతకాలం సామెత ఉండేది, పురుష లక్షణం, ఉద్యోగం పురుష లక్షణం. సరే, ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు ఇప్పుడు. ఉద్యోగం లేని భర్తను ఏ భార్య సహించదు, ఉద్యోగం లేని కొడుకును ఏ తల్లి కూడా సహించదు. ఎందుకంటే ఒక ఏజ్ రాగానే జాబ్ చేయడం అనేది చాలా కామన్ ప్రతి దేశంలో. ఇప్పుడు వేరే దేశాలలో అయితే పద్దెనిమిది ఏళ్ళు రాగానే పిల్లల్ని బయటికి పంపించేస్తారు. అంటే వాళ్ళ they their own వాళ్ళు బతకాల్సి ఉంటుంది. మన దగ్గర ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ దాకా కూడా పేరెంట్స్ చూస్తున్నారు. చాలా కష్టపడి, మీ పేరెంట్స్ అంటే అండర్ గ్రౌండ్లో చాలా కష్టం చేసి పైకి వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ. అట్లాంటి ఉద్యోగాన్ని మీకు పెట్టించినారు, మీకు ఒక లైఫ్ ఇచ్చారు. ఆ లైఫ్ను మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. నిజంగా ఇవాళ సింగరేణి గతంలో పోలిస్తే ఇవాళ సింగరేణి పనిచేయడం అనేది చాలా తేలికైంది. ఎందుకంటే మెకనైజేషన్ పెరిగింది, ఈజీగా వర్క్ ఉన్నది. నేను అంటే జిఎం గారు, నేను పెళ్ళై ఇప్పుడు ముప్పై ఏళ్ళు అవుతున్నది. జిఎం గారు ఫస్ట్ మా పెళ్ళైన కొత్తలో వెళ్తే ప్రొద్దున seven thirty morning quarter to seven మైన్కి వెళ్తే రాత్రి పదకొండు గంటలకు ఇంటికి వచ్చేవాళ్ళు. ఇవాళ కూడా ఇప్పుడు నిన్న తన షెడ్యూల్ ఎట్లుందంటే రాత్రి నాలుగు గంటలకు హైదరాబాద్ ఆఫీస్ పని మీద వెళ్ళి నాలుగు గంటలకు ఇంటికి వచ్చేసి పొద్దున్న సెవెన్ థర్టీ కల్లా ఆఫీస్కి వెళ్ళిపోయినారు. అంటే జాబ్ ఏ లెవెల్లో ఆ లెవెల్ కష్టం ఉంటూనే ఉంటుంది. లేనిది అంటే ఈ కోల్ మైన్స్ పని అనేది అంత ఈజీ కాదు. మీరందరూ దేశానికి సేవ చేసినట్టుగానే లెక్క. ఎందుకంటే మనం బొ- బొగ్గును ప్రొడ్యూస్ చేస్తేనే కరెంట్ వస్తున్నది. మరి కరెంట్తోనే మనకు వెలుగులు ఉన్నాయి. ఇంతవరకు అయితే ఇండియాలో హైయెస్ట్ ప్రొడక్షన్ ఎలక్ట్రిసిటీ ఎట్లా అంటే థర్మల్ పవరే. మనం ఆట అల్టిమేట్గా మనం దేశ సేవ చేసినట్టే కదా లెక్క. ఒక జీవితానికి పరమార్థం అంటే ఒక దేశానికి సేవ చేయడం అనేది చాలా గొప్ప పరమార్థం. మనం.
R G one personnel manager Kiran Babu అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో S O two G M Gopal Singh, A I T U C branch secretary R L E Posam, అధికారులు రవీందర్ రెడ్డి, డాక్టర్ స్రవంతి, సీఎం ఓఏ ప్రతినిధి Damodar, senior personnel officers Shravan Kumar, Hanumantharao, ladies club సభ్యులు భీనా సింగ్, శిరీష తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
లైఫ్ లైన్ హాస్పిటల్ లక్కం భిక్షపతి నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh M B B S D N B general medicine general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha M B B S D C H children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు I C U, N I C U, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, E C G, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number nine triple zero nine triple six five three, eight double zero eight three seven six three double five.